కాదు, అప్పుడు కాలంలో నంది ఒర్రింది అంటారు కదా.
ఇగో నంది పట్టిందంటే అది రజాకార దేశం కదా, వచ్చి ఆమె ఉంటుండట. ఆ నంది కాడ ఒక ఆమె ఉంటుండే ఎల్లవ్వ.
ఉమ్,
ఆమె ఏమి చేసి తెల్ల తీరు కట్టుకొని దీపం పెట్టుకొని మధ్య మాడుకున్నది ఎటు మధ్య మాడి ఎల్లవ్వ కాడికి పోతుందట అన్న.
ఉమ్,
ఆ టెంక కొట్టంగానే ఆ ఎల్లమ్మ పోతుండనట అటు నంది కాడికి.
ఉమ్. అంటే ఊళ్ళో ఏ సంఘటన జరిగినా నంది రేంక కొడుతుండే అన్నట్టు.
అటు ఎల్లమ్మ కాడికి పోతుండే మళ్ళా,
మళ్ళా ఎల్లమ్మ కాడికి పోతుండే ఎల్లవ్వ, ఈ ఎల్లవ్వ కాడికి పోయి మధ్య మడికి పోయి మళ్ళా ఇటు వచ్చి మళ్ళా ఇలా గుడిలో ఉంటుండే.
ఉమ్, ఉమ్.
అటు ఇటు ఉరుకుతుండే అంటారు బాగా దొంగల కోసం.
అట్లా.
ఆమె ఏంక కొట్టుండే నంది ఉన్నది నంది
ఇప్పుడు నంది ఒకటే దగ్గర ఉండే తిరుగుతుండేనా? ఆహా, నంది తిరుగుతుండేనంటనా, ఒకటే దగ్గర ఉంటుండేనా?
శివుడి దగ్గర కొత్తది
ఆ, ఒకటే జాగాలో ఉంటుండేనా నంది తిరుగుతుంటే అట్లా ఉంటుండే.
ఇది అమ్మవారిది పట్టుండే.
చెప్పు.
నంది ఆడనే ఉంటుండే అనుకో, అటు ఇటు ఎటు తిరగకుండా
నంది కాడికి ఆడ వరంగానే నంది కాడికి నంది వరంగానే తేమైనట్టు టైమే సమయమైనట్టు అటు అప్పుడే తయారై వెళ్ళి నెత్తి దీపం తీసుకొని ఆడ మధ్య మడికి పోయి ఆడ దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చి ఎప్పటి వచ్చి మళ్ళీ ఈడ ఉంటుండే.
టైం సమయమైనట్టు.
మద్ది మడుగు అంటే
మధ్య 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 మడుగు అంటే ఇక్కడికి వెళ్ళి ఎంత దూరం ఉంటుంది?
బటర్
మూడు కిలోమీటర్లు ఉంటుంది.
వీడికెళ్ళంటే కోస కోస ఉంటుంది
ఎల్లమ్మగుడి నడుస్తున్నాయి, యాభై నడుస్తుంది.
యాభై సంవత్సరాల క్రితం కట్టిందా? ఉమ్. అంటే మీరు చూడంగానే కట్టింది అనుకో.
మనం చూడంగానే కట్టింది.
అంతే.
అయితే అంతకుముందు ఎట్లా చిన్న విగ్రహం గిట్లా ఏమైనా ఉండేనా?
అంతకు కూనం లేకుండా కూనం లేదు, కూనం లేదు.
అంటే విగ్రహం అదే విగ్రహం కదా.
అదే విగ్రహం.
అది
అయితే ఇలా ఇంకొక
ఆ విగ్రహం పోయి చేసి దీంట్లో మండోలు ఉన్నది అప్పటిది, అది కూడా నరికేసిండు.
ఉమ్, ఉమ్,
అది దేనిలో నరికింది, అది తలకాయ ఉన్నది ఆమెది
ఉమ్.
బయట ఉన్నది,
ఆ,
ఆడ గుడి ముంగట ఉన్నది.
గుడి ముంగట.
అమ్మవారిదా?
అమ్మవారు
అంటే ఇది కూడా కొత్త విగ్రహం, అది ఇప్పుడు పెట్టింది కొత్త విగ్రహం.
ఇది కొత్త విగ్రహమే.
ఇప్పుడు రజాకారులు అమ్మవారి తలకాయ కూడా నరికేసారా?
ముందు కాలం నడిచింది ఉన్నది
ఉమ్,
ఆహా.
ఆడ గుడి ముంగట ఉన్నది, బయట గుడి పక్కకు.
ఉమ్. ఆ, ఇప్పుడు బయట ఉంటుంది.
బయటనే ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ అమ్మవారికి శివాలయంకు అవినాభావ సంబంధం ఉన్నది అన్నట్టు. ఈ అమ్మవారు బయటకెళ్ళి ఆ అమ్మవారి దగ్గరికి పోయి రాదందుకు ఈ నంది రంకె కొడుతుండే. ఇంకెవరైనా దొంగలు గాని దోపిడీదారులు గాని ఊళ్ళకి వస్తే రంకె కొడుతుండే నంది.
అది.
ఊరికి కాపలా.
అందుకే నందీశ్వర ఆలయం అంటారు దాన్ని.
అనండి.
అట్లా.
మీరు పూజలు.